Hello friends, welcome to Nafsheer kitchen. ఇంట్లో ఇడ్లీ దోశ పిండి లేనప్పుడు ఇన్స్టెంట్గా ఇలా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేయచ్చండి. చాలా అంటే చాలా సింపుల్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా నేనైతే స్టవ్ వెలిగించి ఒక కప్పు వరకు బియ్యం అయితే తీసుకున్నానండి. ఏ బియ్యం అయినా పర్లేదు, రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా వేసేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు వేరుశనగ పప్పు కూడా వేసేసి దోరగా వేయించుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్ మీద వేయించి మనం కలుపుతూనే వేయించుకోవాలండి. మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసేసినాక మిక్సీ పట్టాలండి. రవ్వలాగా ఉండాలి. వీడియోలో చూపిన విధంగా ఈ విధంగా మిక్సీ పట్టేస్తే సరిపోతుంది. తర్వాత ప్రాసెస్ ఏందో చూద్దాం. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది వేస్తున్నానండి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, కొద్దిగా మినప్పప్పు, అలాగే కొద్దిగా పచ్చినపప్పు వేసేసి కొద్దిసేపు ఫ్రై చేసుకున్నాక ఇది కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసేసుకోవాలండి. చాలా సింపుల్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా ఒక ఆరు క్యాష్యూ కూడా వేస్తున్నాను. ఈ విధంగా మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. త్వరగా వేగిన తర్వాత ఇందులోని ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కల్లాగా కట్ చేసేసి ఇందులో వేస్తున్నానండి. ఇది కూడా కొద్దిగా కలర్ మారేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇందులోని మనకు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి అనేది వేసుకోవాలండి. చీలికల్లాగా రెండు పచ్చిమిర్చి కట్ చేసి ఇందులో వేసేసి మరోసారి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం దీంట్లో ఫ్రై చేసేసుకున్నాక కొద్దిగా కరివేపాకు వేసి మరోసారి కలుపుకోవాలండి. ఇప్పుడు నేనైతే ఒక కప్పు వరకు బియ్యం అయితే తీసేసుకున్నాను. అలాగే ఇందులోని ఒక కప్పు బియ్యానికి మూడు కప్పుల వరకు వాటర్ అనేది తీసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకోవాలండి. మూడు కప్పులు వాటర్ వేసేసిన తర్వాత నీళ్ళు అనేది బాగా మరగాలి. ఇందులోని వన్ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. నీళ్ళు అయితే బాగా మరిగిపోయాయి కదా. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం రవ్వని కూడా ఇందులో వేసేసి కలుపుతూ వేసుకోవాలండి. లేకపోతే ఉంటలు కట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ మనం ఒకసారి బాగా ఉండలు లేకుండా కలిపేసి మూత పెట్టేయాలండి. మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగు నుంచి ఆరు నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఈ విధంగా ఐదు నిమిషాలు అయితే అయిందండి. మూత తీసేసి ఒకసారి బాగా కలపాలి. చూసారు కదా, నీళ్ళన్నీ ఇంకిపోయాయి.
ఉండల్లాగా లేకుండా ఎంత పొడి పొడిగా ఎంత సాఫ్ట్గా చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసి ఒకసారి కలిపేసి ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టేసి దమ్మిస్ చేస్తే సరిపోతుందండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ చేసుకున్న చేసుకోవాలన్నప్పుడు ఇలా ట్రై చేయండి. సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉండే పదార్థాలతోనే చాలా tasty అయిన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అండి. ఈ వీడియో చూసినందుకు thank you.